అందరికీ నమస్కారం అండి. మన కుటుంబం గనక సంతోషంగా ఉన్నట్లయితే ఆ సంతోషం మీద నరదృష్టి పడుతుంది. ఎవరైనా మన బాగుని ఓర్చుకోలేక వీడు చాలా బాగున్నారు అని గనక అనుకున్నట్లయితే ఆ ఇంటి మీద తప్పకుండా నరదృష్టి ప్రభావం పడుతుంది. నరదృష్టి ప్రభావం గనక పడినట్లయితే ఆ ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఈ సమస్యలను తొలగించుకోవటానికి, నరదృష్టి నుంచి ఇంటిని కాపాడుకోవటానికి అనేక రకరకాల పరిహారాలు జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఈ పరిహారాలన్నీ మీ ఇంటి మీద పడిన నరదృష్టిని తొలగించటానికి ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో చూసే ముందు ఓం లక్ష్మీనారాయణాయ నమః అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం నరదృష్టి పోవటానికి ఇంటి ముందు ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరి కుటుంబం మీదైనా నరదృష్టి పడినట్లయితే ఆ కుటుంబంలో అనేక అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తాయి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అనే సామెత ఉంది. ఇంటికి సిరి సంపదలు రావాలంటే ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోవాలి. ఎప్పుడైతే ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోతుందో అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. చాలామంది తమ ఇంటికి నరదృష్టి పోవాలని, లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టాలని రకరకాల యంత్రాలను కడుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి మూటగట్టి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు కట్టాలి. ఇలా గనక కట్టినట్లయితే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ మామిడాకుల తోరణాన్ని కట్టాలి. మామిడాకుల తోరణం గనక ప్రధాన ద్వారానికి కట్టినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అయితే మామిడాకుల తోరణము ఎండిపోయిన తర్వాత గుమ్మానికి అసలు ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి మనం కట్టిన మామిడాకుల తోరణం కానీ పూల తోరణాలు కానీ వాడిపోయినట్లయితే వెంటనే తీసేయాలి. అలాగే జీవితంలో గనక ఎదగటం లేదు అంటే నరదృష్టి కారణము. అందువలన ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పటిక ముక్క వేసి చిన్న మూటలా కట్టాలి. ఈ మూటకు కొంచెం పసుపు కుంకుమ రాసి ఆ మూటను ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. అలా గనక చేస్తే ఇంట్లో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్క ముందు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. తులసి మొక్క కనుక లేకపోయినట్లయితే శుక్రవారం రోజు తులసి మొక్కను తెచ్చి ఇంటి ముందు నాటుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. కలబంద మొక్కను అదృష్టం మొక్కగా చెప్తారు. కలబంద మొక్కను ఇంటి ద్వారానికి ముందు తలక్రిందులుగా వేలాడదీసినట్లయితే ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది.
అలాగే ఇంటికి వెనక వైపు కనుక కలబంద మొక్కను పెంచినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను రెండుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ అద్ది ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా గనక చేసినట్లయితే దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం గనక జాగ్రత్తగా చేసుకున్నట్లయితే దృష్టి దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంటిపైన ఉన్న చెడు దృష్టిని తొలగించడంలో బూడిద గుమ్మడికాయ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి బూడిద గుమ్మడికాయని తప్పనిసరిగా వేలాడదీయాలి. ఇలా గనక చేసినట్లయితే తప్పకుండా ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. అలాగే ఒక నిమ్మకాయను తీసుకొని పూజాగదిలో పెట్టి పూజ చేసి పూజ చేసిన నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ముందు గనక వేలాడదీసినట్లయితే ఇంటిపైన ఉన్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. గుమ్మడికాయ కట్టాలి అనుకున్నప్పుడు ముందు రోజు సాయంత్రమే తెచ్చుకొని తరువాత రోజు సూర్యోదయ సమయంలో ఇంటి ముందు కట్టుకోవాలి. పసుపు కుంకుమ గుమ్మడికాయకు రాసి ఇంటి ముందు భాగంలో వేలాడదీయాలి. అగరబత్తీలు వెలిగించి గుమ్మడికాయకు ధూపం వెయ్యాలి. ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయకు కూడా ధూపం వెయ్యాలి. గుమ్మడికాయ ఇంటి ముందు పెట్టాలి అనుకున్నప్పుడు, గుమ్మడికాయ ఇంటి ముందు కట్టాలనుకున్నప్పుడు గురువారం కానీ ఆదివారం కానీ కట్టాలి. ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను కనుక ఇంటి ముందు కట్టినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు పాటించినట్లయితే మీ ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.